ఓం భగవతే శ్రీ పరమపురుషాయ నమః పరమాత్మనే పరబ్రహ్మణే నమో నమః. శ్రీ విష్ణవే నమః. శ్రీ విష్ణు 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 శ్రీకృతో మహాపురుషస్య విష్ణోరాజ్ఞా వర్తమానస్య బ్రహ్మణోదీప్రాదేశిషేతవానాయ కల్పేషం నిష్ఠాం దేవోద్ధామనారే భూర్లోకే జంబుద్వీపే భరతఖండే భారతవర్షే ఆర్యావ్రతప్రదేశాంధ్ర తెలంగాణ ప్రదేశాంధ్ర హైదరాబాద్ మండలాంధ్రదా నామాశోత్తమే మాసే శ్రావణ మాసే శుభే శుక్లపక్షే అదవిశేషతః ఏకాదశ్యాం మహాశతదౌ శుభనక్షత్రే శుభయోగే శుభకరణే శుభరాస్తే చంద్రే శుభరాస్తే సూర్యే దాయదారాత్సాయ విశేషవిష్టాయాం శుభతిథౌ యస్య మానస గోత్రోద్భవస్య. ఓం.
అందరికీ శ్రీ శ్రావణ మాస శుభాకాంక్షలు. పూజా సంకల్ప దర్శనం త్రీ సిక్స్ నైన్కి స్వాగతం. మీ అందరూ పూజా సంకల్పం ద్వారా కొన్ని దర్శనాలు, కొన్ని మంచి ఏంటి మన ప్రాబ్లమ్స్కి సంబంధించినవి అన్నీ తెలుసుకుంటున్నందుకు మీ అందరికీ మీ ఇంటిలో అది పాటుకి మంచిగా అనుకునే కోరికలు సంకల్పాలు నెరవేర్చు కోరుకుంటున్నాను. అదేవిధంగా శ్రావణ మాసం అనగానే అమ్మవారి దినాలు, అలాగే రెండో వారంకి శ్రీ వరలక్ష్మి వ్రతము. ఈ వరలక్ష్మి వ్రతం చేయడం వల్ల మనకు సంవత్సరాంతము మనకు డబ్బుకు కానీ శుభకార్యాలకు కానీ ఏమీ లోటు లేకుండా ఆ అమ్మని కొలుస్తాము. ఆ అమ్మని పూజల ద్వారా మంచి అన్ని విధాలుగా సమర్పించి భక్తి శ్రద్ధలతో ఇంటిల్లాది పాటు గుడులు గోపురాలు ఇంట్లో చేసుకునే వాళ్ళందరికీ మీ అందరికీ మంచిగా జరగాలని కోరుకుంటూ ఆ అమ్మ ఆశీస్సులతో. అయితే వరలక్ష్మి వ్రతము చేసుకునే ముందు మనము తెలియకో తెలుసో మనం కొన్ని కొన్ని తెలియక తప్పులు చేస్తాము. లాస్ట్కి మనము అమ్మవారిని ప్రార్థించాలి, ఏదైనా తప్పులు జరుగుంటే క్షమించమ్మా, నా దగ్గర కలిగింది మీకు మీకు అమ్మకు సమర్పించుకొని మనం చేస్తున్నందుకు అమ్మవారిని ప్రార్థించుకోవాలి. అలాగే నేను చెప్పే కొన్ని ఏవైనా తప్పులు ఉంటే అలా చేసుకోకండి, ఇంకా మంచి ఫలితాలు మీరు పొందుతారు. వరలక్ష్మి వ్రతం రోజున ఈ తప్పులు చేయకుండా సరిదిద్దుకోండి, చిన్న చిన్నయే కానీ మనకు తెలియకుండా చేస్తాం కాబట్టి. శ్రీ క్రోధినామ సంవత్సరము శ్రావణ మాసము రెండో వారమైన ఆగస్టులో వచ్చే పదహారో తారీ తారీఖున శుక్రవారము. ఈ రోజున ఆరు గంటల యాభై నిమిషాల నుంచి మనకు స్టార్ట్ అవుతుంది వరలక్ష్మి వ్రతము. శ్రావణ మాసంలో పౌర్ణకి పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతము చేసుకుంటాము. చాలా బాగా సంవత్సరాల నుంచి వస్తున్న ఆనవాయితీ.
పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతము. కొంతమంది కొన్ని ప్రాబ్లం వల్ల మనము ఈ వారమే కాకుండా ఈ నాలుగు వారాలలో ఎప్పుడైనా చేసుకోవచ్చు. శ్రావణ మాసం మొత్తంలో నాలుగు వారాల శుక్రవారంలో ఏ వారమైనా చేసుకోవచ్చు. చేసుకునే వాళ్ళు కరెక్ట్ వారంకి చేసుకోవచ్చు, అంతే ఫలితం ఇస్తుంది. అందరికీ తెలిసిందే, వరలక్ష్మి వ్రతం రోజు ముందు మనము ఇల్లు అంతా శుద్ధి చేసుకొని గంగాజలం లేదా గో పంచకంతో మనము నీట్గా ఇల్లు మొత్తము శుభ్రం చేసుకొని కడుక్కొని చల్లుకొని పూజ రూమ్లో అంతకు ముందే శుక్రవారం రోజున మాత్రము ఏ దేవుడిని ఏది కదిలించొద్దు, కడగవద్దు. అంటే గురువారం రోజే మనం అన్నీ క్లీన్ చేసుకొని మంచిగా శుద్ధిగా పెట్టుకొని అన్ని మామిడి తోరణాలతో, అరటి ఆకులతో, నైవేద్యాలతో అన్నీ మనము ఆ రోజు రెడీ చేసుకొని వరలక్ష్మి రోజున ఇవి చేసుకోవచ్చు. ఇలా చేసుకోండి. మీకు అందరికీ తెలిసిందే, ఏ విధం చేసుకున్నా తప్పులేదు. కొన్ని మనం పాటిస్తే ఇంకా బాగా ఫలితం వస్తుందని అమ్మవారికి ఎంతో సంతోషపడుతుంది. శ్రావణ మాసంలో పౌర్ణకి పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతము చేసుకుంటాము. చాలా కాలం నుంచి వస్తున్న ఆయన ఆనవాయితీ. ఈ రోజున మహిళలు పెద్ద సంఖ్యలో వరాలనిచ్చే చల్లని తల్లి అయిన వరలక్ష్మీదేవిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తాము. స్త్రీల తమ పసుపు కుంకుమలు చల్లగా ఉండాలని, భర్త కుటుంబము శ్రేయస్సును సంపదలను అన్నీ కావాలని పూజ చేస్తారు. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. వరలక్ష్మి వ్రతము చేయాలనుకునే మహిళలు వ్రతము నాడు ఉదయాన్నే నిద్రలేచి అభ్యంగ స్నానము ఆచరించి ఇంటికి ఈశాన్యం భాగంలో ఆవు పేడతో అలికి ముగ్గులు పెట్టాలి. చ చక్కగా ఇల్లంతా శుభ్రం చేసి స్నానము చేసి వరలక్ష్మి వ్రతానికి మం మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ తర్వాత మండపంలో బియ్యం పిండితో ముగ్గు వేసి కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అమ్మవారి ఫోటోని, విగ్రహాన్ని కానీ ప్రతిష్ఠించుకొని పూజ చెయ్యాలి. మీరు వరలక్ష్మి వ్రతం చేస్తున్నారా? వరలక్ష్మి వ్రతానికి చేస్తే తప్పకుండా ఇవి కొన్ని పాటించండి. వరలక్ష్మి వ్రతము నియమాలు పాటి పాటించాలి. నియమాలను పాటించి ఇలా చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతము చేసేవారు ప్రతి నియమాలను పాటించాలి. పూజ సప్ పూజ సామాగ్రి పసుపు, గణపతిని, అక్షంతలను అక్షంతలు, తోరణాలను ముందే సిద్ధం చేసుకొని పూజకు ఉపక్రమించాలి. అత్యంత భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించాలి, అలంకరించి పూజించుకోవాలి. అమ్మవారిని ఇష్టమైన పిండి వంటలు నైవేద్యంగా సమర్పించాలి. మీకు ఏది పిండి వంటలు మీకు ఎంత చేయాలనుకుంటే అవి మీరు తీపి కానీ పిండి వంటలకు సంబంధించినవి అన్నీ మీ ఇష్టప్రదంగా చేసుకోవచ్చు. అత్యంత భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించి అమ్మవారి ఇష్టమైన పిండి వంటలు నైవేద్యంగా సమర్పించాలి. పూజ పూజ సమర్పించుకొని మీరు అమ్మవారి పూజను ధూప దీప నైవేద్యాలతో మొత్తం సమర్పించిన తర్వాత పూజ ముగిసినాక ముత్తైదులను పసుపు కుంకుమలను ఇచ్చి పండు పసుపు కుంకుమలు పండు తాంబూలంతో ఆశీర్వచనము తీసుకొని పూర్తి చెయ్యాలి. ఈ విధంగా అమ్మవారి వరలక్ష్మి వ్రతంని పూర్తిగా పూజించాలి. పూర్తి అయినాక పూజని వరలక్ష్మి వ్రతముని అయితే పూర్తిగా అయిన పూజ తర్వాత ఈ చిన్న తప్పులని జరగకుండా చూసుకోండి. ఎప్పుడు కానీ వరలక్ష్మి వ్రతము కలిశాన్ని వెండి ప్లేట్లో కానీ రాగి ప్లేట్లో కానీ ఏర్పాటు చేసుకోవాలి. మీ దగ్గర తోచింది రాగి లేకపోతే వెండి లేదా రాగి. రాగి మాత్రం అందరి ఇండ్లలో ఉంటుంది, వెండి మాత్రం ఉన్న వాళ్ళ ఇండ్లలో ఉంటుంది. అమ్మవారికి మళ్ళాసారి నాకు వెండి ప్లేట్లో నాకు వెండి ప్లేట్ ఇస్తే మీకు చేసి చేస్తాం తల్లి అని మీరు ప్రార్థించవచ్చు. రాగి ప్లేట్ మాత్రం ఉంటుంది, అందులో కలిశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఏ పూజకైనా గణపతి మొదలు. అలాగే ఇంకా వరలక్ష్మి వ్రతం నాడు ముందు పసుపు గణపతిని పూజ చేసిన తర్వాతనే లక్ష్మీదేవి పూజ చెయ్యాలి. గణపతి పూజ చేయకుండా లక్ష్మీ పూజ చేయకూడదు. చాలామంది తెలియక తెలిసిన వాళ్ళు గణపతి పూజ ఏదైనా మొదటిది మనకు గణపతి మా గణపతయ్యతోనే మనకు స్టార్ట్ అవుతుంది. మొదటిగా గణపతిని మీ దగ్గర ఉన్న గణపతి విగ్రహం కానీ లేదంటే పసుపు గణపతిని చేసి ప్రతిష్ఠించి ఆ తర్వాత వాళ్ళ అమ్మవారిని పూజించుకోవాలి. ముందే అమ్మవారిని పూజించకూడదు. గణపతిని పూజిన పూజించిన తర్వాత అమ్మవారి వరలక్ష్మి వ్రత పూజని మీరు మొదలు పెట్టుకొని పూర్తి చేసుకోవాలి. అలాగే ఇక ఇంట్లో వ్రతము చేసిన ఇంట్లో కానీ మామూలుగా శుక్రవారం మనం లక్ష్మీ పూజ ఏ పూజ చేసినా కానీ ఇంట్లో మాత్రము కోపతాపాలు ఉండకూడదు. శాంతిగా ఆనందంగా ఉండాలి. ఇక వరలక్ష్మి వ్రతం నాడు లేదా శుక్రవారం నాడు ఈ విధంగా మాత్రం అస్సలు చెయ్యకూడదు. ప్రతి ఒక్కరూ వరలక్ష్మి అమ్మవారి పూజలో సౌభాగ్యాలు అందరికీ స్త్రీలకు సౌభాగ్యము కావాలి. అందరూ అమ్మవారిని అంతే భక్తి శ్రద్ధలతో పూజించాలి. శక్తి కొలది భక్తితో పాటు అమ్మవారిని పూజ చేసి మీ దగ్గర కలిగింది నివేదన చెయ్యాలి. మనసులో భక్తి లేకుండా ఏదో అమ్మవారి పూజ చేయాలి కదా అని, ఏదో రూల్స్ కదా అని మాత్రం చెయ్యొద్దు. మీ దగ్గర భక్తితో చేస్తేనే మీరు పూజ చేయాలి. ఏవో అందరు చేస్తున్నారని చెప్పేసి వాళ్ళు చేస్తున్నారు కదా మేము చేస్తున్నాము అనే విధంగా చేయకుండా మీకు భక్తి శ్రద్ధలతో ఉంటేనే అమ్మవారి పూజని చేసుకోండి. చాలామంది మగవాళ్ళు ఇది స్త్రీల పండుగ కదా అని చెప్పేసి క్యాజువల్గా ఉండకూడదు. ఇది కేవలము ఆడవాళ్ళ పూజనే, మాకేం సంబంధం లేదు అన్నట్టుగా ఏ ఒక్కరూ ఉండవద్దు. ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు భర్త, భార్య, పిల్లలు అందరూ సమానంగా భక్తి శ్రద్ధలతో చేయాలి. ప్రతి సంవత్సరము చేస్తు ఏ రోజు త భక్తి శ్రద్ధలతో చేయాలి. ఏ ప్రతి సంవత్సరం చేస్తున్నాం కదా, ఇది ఇక మామూలే కదా మాకు పూజ అన్నట్టుగా ఉండకూడదు. ఆ రోజు మీ ఇంట్లో మీ మనసు నిండా భక్తి, సంతోషము, ఆనందంతో చేస్తేనే అమ్మవారు కొలువై ఉండి మీకు ఆ సంవత్సరం అంతా మీకు అన్ని విధాల మీకు పిల్లలతో పాటు పసుపు కుంకుమలు, ధనము, ధాన్యము, అష్ట ఐశ్వర్యాలను కలుగజేసే వరలక్ష్మి వ్రా మాతగా అమ్మవారిని మనం పూజించుకుంటాము. ఈ విధంగా పూజ చేయడం వల్ల మీ అందరికీ సుఖశాంతులు అంతే బాగుండాలని ప్రతి ఒక్కరికి అన్ని విధాలా కలగాలని కోరుకుంటూ ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. శ్రీం శ్రీం శ్రీ మహా వరలక్ష్మి మాత్రే నమో నమః.